శ్రమ దేవో భవ. చాకలి వాళ్ళు అంటే రజకులు చేస్తున్నటువంటి సేవలు కూడా సామాన్యమైనవి కాదు. జలము పట్టి స్వచ్ఛతలను సాధించుచు మలిన మానసముల మరగుపరచు శుభ్రవస్త్రములను సుందరముగనిచ్చు రజక చక్రవర్తి శ్రమకునతులు. మన మనసులు ఎంత మైల ఉన్నా పైకి శుభ్రమైనటువంటి వస్త్రాలు కావాలంటే రజకులే కావాలి. కాబట్టి వాళ్ళ శ్రమకు నమస్కారం. వాళ్ళు కేవలం బట్టలు ఉతకడం ఉతికి పెట్టడంతో, ఇస్త్రీ చేసి ఇవ్వడంతో సరిపెట్టుకోలేరు. మైలపోలు మొదలు మంగళహారతుల్ బెళగునంత దాక పెండ్లి పనులు ఓర్మితోడజేసి యుక్త కార్యములెల్ల తీర్చు రజక శ్రేష్ఠతే నమామి. అంతేనా? శవముపైని వస్త్రచయమును తొలగించి ఆ కుటుంబ మనుషులందరి వెయ్యు బట్టలు తికి ఊడ్చి బాగుసేయుదురయ్య ఇంటినంత ఇంటి మంటినంత. శ్రమ దేవో భవ.